2047 ప్రతిజ్ఞ.
ప్రతిజ్ఞ.
మీ పేరు చెప్పుకోండి.
మీ పేరు చెప్పుకోండి. మీ పేరు ఏమిటో చెప్పుకోండి. మీ పేరు ఏదైతే అది చెప్పుకోండి.
అనే నేను చైతన్యవంతుడైన భారత పౌరుడిగా 2047 నాటికి
నేను చైతన్యవంతుడైన భారత పౌరుడిగా 2047 నాటికి
వికసిత భారత్ సంకల్పాన్ని
వికసిత భారత్ సంకల్పాన్ని నెరవేర్చడానికి ఈ ప్రతిజ్ఞ చేస్తున్నాను.
నెరవేర్చడానికి ఈ ప్రతిజ్ఞ చేస్తున్నాను. నేను నా ఓటు హక్కును వినియోగించి
నేను నా ఓటు హక్కును వినియోగించి
ఇతరులను వారి ఓటు హక్కు వినియోగించుకునేలా
ఇతరులు వారి ఓటు హక్కు వినియోగించుకునేలా ప్రోత్సహించి మన రాజ్యాంగంలో పొందుపరిచిన ప్రజాస్వామ్య విలువలను నిలబెడతాను.
ప్రోత్సహించి మన రాజ్యాంగంలో పొందుపరిచిన ప్రజాస్వామ్య విలువలను నిలబెడతాను. ప్రజా ఆస్తుల పరిరక్షణను
ప్రజా ఆస్తుల పరిరక్షణను మరియు పరిశుభ్రతను నా నైతిక బాధ్యతగా గుర్తించి స్వచ్ఛమైన, సుందరమైన, సుసంపన్నమైన మరియు ఆరోగ్యకరమైన భారతదేశాన్ని నిర్మించడానికి సహకారం అందిస్తాను.
మరియు పరిశుభ్రతను నా నైతిక బాధ్యతగా గుర్తించి స్వచ్ఛమైన, సుందరమైన, సుసంపన్నమైన మరియు ఆరోగ్యకరమైన భారతదేశాన్ని నిర్మించడానికి సహకారం అందిస్తాను. కుల, మత, భాష, లింగ మరియు ప్రాంతీయ విభేదాలను అధిగమించి జాతీయ సమైక్యత, సమగ్రత మరియు సౌభ్రాతృత్వాన్ని పెంపొందిస్తాను.
కుల, మత, భాష, లింగ మరియు ప్రాంతీయ విభేదాలను అధిగమించి జాతీయ సమైక్యత, సమగ్రత మరియు సౌభ్రాతృత్వాన్ని పెంపొందిస్తాను.
భారతదేశ
భారతదేశ
సాంస్కృతిక వైవిధ్యాన్ని మరియు ఘనమైన వారసత్వాన్ని గౌరవిస్తాను.
సాంస్కృతిక వైవిధ్యాన్ని మరియు ఘనమైన వారసత్వాన్ని గౌరవిస్తాను.
మహిళల గౌరవ మర్యాదలను పెంచుతూ వారి సాధికారతను ప్రోత్సహించేందుకు కట్టుబడి ఉంటాను.
మహిళల గౌరవ మర్యాదలను పెంచుతూ వారి సాధికారతను ప్రోత్సహించేందుకు కట్టుబడి ఉంటాను.
జాతీయ నిర్మాణానికి కీలకమైన విద్య, పర్యావరణ పరిరక్షణ, నీటి సంరక్షణ మరియు శక్తి సద్వినియోగం వంటి రంగాల్లో ఎప్పుడూ అప్రమత్తంగా ఉంటాను.
జాతీయ నిర్మాణానికి కీలకమైన విద్య, పర్యావరణ పరిరక్షణ, నీటి సంరక్షణ మరియు శక్తి సద్వినియోగం వంటి రంగాల్లో ఎప్పుడూ అప్రమత్తంగా ఉంటాను.
అవినీతి రహిత, వివక్ష లేని, సామరస్యపూర్వకమైన
అవినీతి రహిత, వివక్ష లేని, సామరస్యపూర్వకమైన సమాజాన్ని నిర్మించడానికి దోహదపడతాను.
సమాజాన్ని నిర్మించడానికి దోహదపడతాను. వలసవాద భావజాలం మరియు వారసత్వ రాజకీయాల దుష్ప్రభావాలకు వ్యతిరేకంగా గళాన్ని వినిపిస్తాను.
వలసవాద భావజాలం మరియు వారసత్వ రాజకీయాల దుష్ప్రభావాలకు వ్యతిరేకంగా గళాన్ని వినిపిస్తాను.
స్వావలంబన దిశగా భారత్ చేసే ప్రయాణానికి మద్దతుగా వైజ్ఞానిక దృక్పథం, సృజనాత్మక, సాంకేతిక పురోగతిని స్వీకరిస్తూ ముందుకు సాగుతాను.
స్వావలంబన దిశగా భారత్ చేసే ప్రయాణానికి మద్దతుగా వైజ్ఞానిక దృక్పథం, సృజనాత్మక, సాంకేతిక స్వీకరిస్తూ ముందుకు సాగుతాను.
ప్రజా జీవితంలో ఎల్లప్పుడూ నిజాయితీ, పారదర్శకత పాటిస్తూ జాతి ప్రయోజనాల పట్ల తిరుగులేని నిబద్ధతతో వ్యవహరిస్తాను.
ప్రజా జీవితంలో ఎల్లప్పుడూ నిజాయితీ, పారదర్శకత పాటిస్తూ జాతి ప్రయోజనాల పట్ల తిరుగులేని నిబద్ధతతో వ్యవహరిస్తాను.
బాధ్యతాయుతంగా కర్తవ్యబద్ధుడనై దేశభక్తి గల పౌరుడిగా
బాధ్యతాయుతంగా కర్తవ్యబద్ధుడనై దేశభక్తి గల పౌరుడిగా దేశానికి సేవ చేస్తాను.
దేశానికి సేవ చేస్తాను. దేశ సేవనే అత్యున్నతంగా భావిస్తాను.
దేశ సేవనే అత్యున్నతంగా భావిస్తాను.
వికసిత భారత్ 2047 కలను సాకారం చేసుకోవడానికి కృషి చేస్తానని, తను మన ధనముల ద్వారా మనస్ఫూర్తిగా సహకరిస్తానని ప్రతిజ్ఞ చేస్తున్నాను.
వికసిత భారత్ 2047 కలను సాకారం చేసుకోవడానికి కృషి చేస్తానని, తను మన ధనముల ద్వారా మనస్ఫూర్తిగా సహకరిస్తానని ప్రతిజ్ఞ చేస్తున్నాను.
ఈ ప్రతిజ్ఞకు నేను ఇప్పుడు, ఎప్పుడు, ఎల్లప్పుడూ కట్టుబడి ఉంటాను.
ఈ ప్రతిజ్ఞకు నేను ఇప్పుడు, ఎప్పుడు, ఎల్లప్పుడూ కట్టుబడి ఉంటాను.
జై హింద్.
జై హింద్.
భారత్ మాతా కే, భారత్ మాతా కే, భారత్ మాతా కే జై.